హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా మన Indian Rupee కంటే ఇంకా తక్కువ విలువ ఉన్న కరెన్సీలు ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి. మొదటి దేశం వియత్నాం. ఇక్కడ డాంగ్ అంటారు. మన ఇండియాలో ఒక్క రూపాయి ఆ దేశంలో సుమారు మూడు వందల డాంగులు, అంటే మన పది రూపాయలు అక్కడ మూడు వేల డాంగులు అవుతాయి. రెండవ దేశం ఇండోనేషియా. ఇక్కడ రూపియా అంటారు. మన దేశంలో ఒక్క రూపాయి అక్కడ సుమారు నూట ఎనభై రూపియా, అంటే మన పది రూపాయలు అక్కడ సుమారు పద్దెనిమిది వందలు రూపియా అవుతాయి. మూడవ దేశం ఇరాన్. ఇక్కడ రియల్ అంటారు. మన దేశంలో ఒక్క రూపాయి అక్కడ సుమారు ఐదు వందల రియల్, అంటే మన పది రూపాయలు అక్కడ సుమారు నాలుగు వేల ఐదు వందల రియల్ అవుతాయి. నాలుగో దేశం పాకిస్తాన్. మన దేశంలో ఒక్క రూపాయి అక్కడ మూడు రూపాయలు, అంటే మన పది రూపాయలు అక్కడ సుమారు ముప్పై ఒక్క రూపాయలు అవుతాయి. ఈ దేశాలే కాకుండా లావోస్, గినియా, సిరియా వంటి దేశాల కరెన్సీలు కూడా మన రూపాయితో పోల్చుకుంటే తక్కువ విలువను కలిగి ఉంటాయి. ఇవి మార్కెట్ను బట్టి మారుతూ ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.